హాయ్ అండి, welcome to my channel. Radish లేదా ముల్లంగి ఈ కర్రీని ప్రిపేర్ చేసుకుని వీక్లీ వన్ డే అయినా సరే కంపల్సరిగా తినండి. ఇది హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. దీని బెనిఫిట్స్ ఏంటో చెప్తూ ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఇక్కడ నేను స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులోనికి ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్, ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ పచ్చశనగపప్పు, 2 రెడ్ మిర్చిని అయితే ఇలా తుంచుకుని వేసుకోవాలి. ఈ కోపంతా మంచిగా దోరగా ఇలా వేయించేసేసుకోవాలన్నమాట. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ ముల్లంగి ముక్కల్ని కూడా ఆ తర్వాత దీనిలోకి యాడ్ చేసిన తర్వాత చక్కగా ఒకసారి కలిపేసేసుకోండి. ఇలా మొత్తం ఈక్వల్గా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇది దీనిలో కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి ముందుగానే సాల్ట్ వేసేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకుని ఒకసారి ఇదంతా కలిపేసుకోవాలి. ఇలా సాల్ట్ వేయటం వల్ల ముక్కలకి మంచిగా పట్టి దీనిలో ఉన్న వాటర్ అంతా బయటికి ఇలా కనిపిస్తూ ఉంది కదండి, ఇలా వస్తాయి అన్నమాట. వాటర్ ఊరతాయి. మూత పెట్టుకుని కనీసం ఒక 2-3 మినిట్స్ ఉడికించేసుకోవాలి. చూసారు కదా, వాటర్ మంచిగా ఇలా వస్తాయి అన్నమాట. ఈ వాటర్ కంప్లీట్గా ఇనికిపోయేంత వరకు మూత పెట్టకుండా ఇలా ఫ్రై చేసేయాలి. చక్కగా ఇలా ఫ్రై చేసి ఇది మంచిగా పీస్ మంచిగా ఇలా ఉడికిందా లేదా అని ఒకసారి తుంచి చూడండి. ఉడికితే కనుక ఒకసారి కారం 1 టేబుల్ స్పూన్ కారం అడ్జస్ట్ చేసేసి ఇదంతా కలిపేసేసుకోవాలి. చక్కగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. దీనిలో నీరేమీ లేకుండా శుభ్రంగా ఈ విధంగా వచ్చేంత వరకు ఇలా కలిపేసేసుకోవాలి. మరొకసారి మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు చక్కగా ఈ ఉప్పు కారం ఇదంతా పట్టేలాగా ఇలా మూత పెట్టుకుని 2 నిమిషాలు ఇలానే ఉడికించేసుకోవాలి. ఈ ముల్లంగి కూరని తినటం వల్ల కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి రాళ్ళుని కరిగించేస్తుంది అనమాట. రక్తం కూడా శుద్ధి చేస్తుంది. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ డైలీ వారి తినే ఫుడ్లో కనీసం ఇలా పచ్చి ముక్కలుగా అయినా సరే కట్ చేసుకుని తినటం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. అస్సలు మిస్ చేయకుండా తప్పనిసరిగా ఇలా చక్కగా ప్రిపేర్ చేసుకోండి. ఫైనల్గా 2-3 వెల్లుల్లి రెమ్మల్ని చిన్నగా ఇలా కట్ చేసుకుని కలిపేసేసుకోవడమే. చాలా ఈజీ అనమాట. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.